దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో ఆత్మీయులందరికీ, పరిశుద్ధులందరికీ నా ప్రేమ వందనాలు. దేవుడు గతించిన దినాలన్నిటిలో మనతో ఉండి కాచి కాపాడి తన భద్రతను, క్షేమాన్ని ప్రభువే మనకు అనుగ్రహించి నడిపించిన విధానాన్ని బట్టి నేను యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మనం ఈ లోకంలో చెలిస్తున్నాము, జీవిస్తున్నామంటే దేవుని యొక్క ఉచితమైన కృప మాత్రమే. ఈ సాయంకాలం కొన్ని నిమిషాలు మీతో కలిసి ప్రభువును స్తుతించుటకు, ఆరాధించుటకు ప్రభు నాకు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నేను దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభు నా మదిలో పెట్టిన కొన్ని మాటలు మీ మధ్యలో పెట్టాలని ఆశపడుతూ ఉన్నాను. ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో రాయబడిన మాట, నఫ్తాలిని గూర్చి ఇట్లా నేను, కటాక్షము చేత తృప్తి నొందిన నఫ్తాలి, యెహోవా దీవెన చేత నింపబడిన నఫ్తాలి పశ్చిమ దక్షిణ దిక్కులను స్వాధీనపరుచుకునుము. యాకోబుకు పన్నెండు మంది కుమారులు, ఒక కుమార్తె. పన్నెండు మంది కుమారులను కూడా దేవుడు పన్నెండు గోత్రకర్తలుగా వారిని దీవించాడు, ఆశీర్వదించాడు. వారికి సంతానములో అబ్రహాముకు పుట్టిన కుమారుడు ఇస్సాకైనా, ఇస్సాకు పుట్టిన పిల్లలు యాకోబు ఏశావులైనా, దేవా మా పిల్లల్ని ఆశీర్వదించు. ఎంతమంది పిల్లలైనా ప్రభు ఇచ్చిన వారేనండి. ఈరోజు నీకు ఒక్కరే సంతానం ఉండొచ్చు, లేదా ఇద్దరు సంతానం ఉండొచ్చు, ముగ్గురు సంతానం ఉండొచ్చు, లేకుంటే నలుగురు ఆడపిల్లలు ఉండొచ్చు, ముగ్గురు మగపిల్లలు ఉండొచ్చు, ఇద్దరు మగపిల్లలు ఉండొచ్చు, ఒకరు మగపిల్లలు ఒక ఆడపిల్ల ఉండొచ్చు, ఐదుగురు ఆడపిల్లలే ఉండొచ్చు. ఎవరైనా దేవుడిచ్చిన సంతానం, దేవుడు మనకిచ్చిన స్వాస్థ్యం అని మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో ఆడపిల్లలు కలిగిన వారు కూడా ఉన్నారు. అంటే మగ సంతానాన్ని దేవుడు ఆశీర్వదించాడు కాదు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు పుట్టినప్పుడు దేవుణ్ణి అడిగాడు, ఇస్సాకును ఆశీర్వదించమని అబ్రహాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఇష్మాయేలును కూడా ఆశీర్వదించమని ప్రార్థన చేశాడు. ఇస్సాకుకు పిల్లలు పుట్టినప్పుడు ఇస్సాకు వారిని దీవించాడు, దేవుణ్ణి దీవించమని అడిగాడు. యాకోబుకు పన్నెండు మంది కుమారులు, ఒక కుమార్తె పుట్టింది. వారందరినీ ప్రభు సన్నిధిలో పెట్టి సేవకుని చేతులకి తీసుకో చేయి దగ్గరికి తీసుకొచ్చి దైవజనుడైన మోషే వారిని ఆశీర్వదిస్తున్న విధానం ఇది.
వారి సేవకుడు, వారి Pastor గారు, దైవజనుడు మోషే గారు వారిని ఆశీర్వదిస్తున్నాడు, వారి గోత్రాలను ఆశీర్వదిస్తున్నాడు, వారి సంతానాన్ని ఆశీర్వదిస్తున్నాడు. వారికి కలిగినటువంటి పిల్లలను దైవజనుడైన మోషే ఆశీర్వదిస్తున్నటువంటి సందర్భం. ఎవరైనా కానీగాక ఈరోజు నీకు పిల్లలను, దేవా నా పిల్లలను ఆశీర్వదించమని దేవుని చేతిలో, దైవజనుని చేతిలో మన పిల్లలను మనం పెట్టేవారుగా ఉండాలి. ఫిలిప్పు గారికి నలుగురు కుమార్తెలు ఉన్నారు. నలుగురు కూడా ప్రవచించువారు అని రాయబడి, అంటే ఆడపిల్లలు అయినంత మాత్రం దేవుడు ఆశీర్వదించడు అని అనుకోవద్దు. ఎవరైనా దేవుడు ఆశీర్వదిస్తాడు. నిర్గమకాండములో, సంఖ్యాకాండములో ఒక వ్యక్తికి ఐదుగురు కుమార్తెలు ఉన్నారు. ఐదుగురిని కూడా దేవుడు ఆశీర్వదించాడు. సరే, నఫ్తాలిని దైవజనుడైన మోషే ఆశీర్వదిస్తూ వారి గోత్రాన్ని, వారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ అన్నమాట ఏంటంటే, నఫ్తాలి కటాక్షము చేత తృప్తి నొందిన నఫ్తాలి, యెహోవా దీవెన చేత నింపబడిన నఫ్తాలి, పశ్చిమ దక్షిణ దిక్కులను స్వాధీనపరుచుకో. దైవజనుడు ప్రార్థన చేస్తూ ఆయనను దీవిస్తూ అంటున్నాడు, యెహోవా చేత దీవెన నొందిన నఫ్తాలి, యెహోవా కటాక్షము నొందిన నఫ్తాలి, పశ్చిమ దక్షిణ దిక్కులు, రెండు దిక్కులు అంటున్నాడు. వారి గోత్రానికి, వారి సంతానానికి ప్రభు ఇచ్చేటువంటి దీవెన రెండు వైపులా, రెండు వైపులను స్వాధీనం చేసుకో. పశ్చిమ దిక్కు నీదే, దక్షిణ దిక్కు నీదే. ఈ రెండు వైపులను వెళ్ళి నువ్వు స్వాధీనపరుచుకోవాలి, స్వాధీనపరుచుకోవాలి. చాలా మంది రోజులలో భక్తి ఎలా చేస్తారంటే, కూర్చున్న దగ్గరే కూర్చుంటారు. దేవుని చిత్తమైతే దేవుడే తీసుకొస్తాడండి, ప్రభు చిత్తమైతే ప్రభువే నడిపిస్తాడండి. ఆయన అనుకున్న టైంలో దేవుడు తప్పక చేస్తాడండి. అంటే కూర్చున్న కానుండి కదలరు, కూర్చున్న కానుండి మెదలరు. ఎక్కడున్నారో అక్కడే ఉండిపోతారు, ఎలా ఉన్నారో అలానే ఉండిపోతారు, ఏ రీతిగా ఉన్నారో ఆ రీతిగానే ఉండిపోతారు, అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉండిపోతారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, కూర్చున్న కాడ నువ్వు కూర్చుంటే ఏమండి దినాలు తరిగిపోతాయి, సంవత్సరాలు గడిచిపోతాయి, కృపాకాలం దాటిపోతుంది, నువ్వు అనుకున్న డెస్టినీకి నువ్వు చేరలేవు. స్వాధీనపరుచుకోవాలి, స్వాధీనపరుచుకోవాలి, స్వాధీనపరుచుకోవాలి. దేవుడు కనాను దేశాన్ని ఇశ్రాయేలు ప్రజలకు స్వాస్థ్యముగా ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. చేశాడు కదా వాగ్దానం, దేవుడు ఇస్తానన్నాడు కదా. అలా అని వాళ్ళు కూర్చునిపోయారా? ఐగుప్తులోనే ఉండి ఎర్ర సముద్రం దగ్గరే పాటలు పాడుకుంటూ కూర్చొని, మన్నా దొరికిన స్థలంలో పాటలు పాడుకుంటూ కూర్చొని, ప్రత్యక్ష గుడారం దగ్గరే పాటలు పాడుకుంటూ ఆరాధన చేసుకుంటూ వాక్యం చదువుకుంటూ కూర్చొని, వారు ఆ విధంగా ఉండాలా? ఈరోజు ఒక ఒక స్థలాన్ని మనం ఏర్పరచుకొని అక్కడే ఉండిపోతున్నాం, అక్కడే ఉండిపోతుంది. దేవుడు చేస్తా, ఏదో టైంలో దేవుడు చేస్తాడు. అలా కాదు, మోషే పన్నెండు మందిని పిలిచాడు. గోత్రానికి ఒకరి చొప్పున పన్నెండు మందిని మోషే దగ్గరికి పిలిచి ఆయన అంటున్నాడు, మనం దాన్ని స్వాధీనపరుచుకోవాలని దేవుడు చెప్పాడు. కనాను దేశాన్ని మీరు వెళ్ళి వేగు చూడండి. పని చేయాలండి. దేవుడు ఇస్తానన్నాడు, స్వాధీనపరుస్తానన్నాడు, ఆయన పంపుతానన్నాడు, ఆయన కార్యం చేస్తానన్నాడు. కాబట్టి మనం కూర్చున్న కాడ ఎర్ర సముద్రం దగ్గర పాటలు పాడుకుని మంచిగా కూర్చుని పోదాం, లేదా మన్నా దొరుకుతున్న స్థలములో అక్కడ కూర్చుని పోదాం. ప్రభువే ఎలాగోలో కార్యం చేస్తాలే, ఆయన వారిని ఎల్లగొట్టిన తర్వాత, ఏడు జాతుల వారిని ఎల్లగొట్టిన తర్వాత మనకు దేవుడు ఇస్తాలే. ప్రభు చిత్తం. ఈరోజు చాలా మంది చెప్పే మాట అంటే, దేవుని చిత్తం ఉంటే దేవుడు ఖచ్చితంగా చేస్తాడండి, మా దగ్గరికే వస్తుందండి. నేను అంటా, నువ్వెందుకు వెళ్ళకూడదు అక్కడికి? నువ్వెందుకు స్వాధీనపరుచుకునే రీతిలో రేవకూడదు? మోషే గోత్రానికి ఒక్కరి చొప్పున పిలిచి పన్నెండు గోత్రాలకు పన్నెండు మందిని పంపి ఆయన అంటున్నాడు, కనాను దేశాన్ని మీరు వేగి చూడాలి, దాన్ని మనం స్వాధీనపరుచుకున్నట్లు దేవుడు మనకి ఇస్తానన్నాడు. వాగ్దత్త దేశం అది, కనాను దేశం, పాలు తేనెలు ప్రవహించు దేశం. దాన్ని మనం స్వాధీనపరుచుకున్నట్లు మీరు వెళ్ళి దాన్ని వేగు చూడండి. దాని ప్రజలు ఎలా ఉన్నారు, మనం జయించగలుగుతామా? మనము శత్రువును ఓడించగలుగుతామా? మనం స్వాధీనపరుచుకోగలుగుతామా? మనం స్వాధీనం చేసుకోవాలి, అది మనదే. నేను అంటాను, నీవు స్వాధీనపరుచుకొన లేనంత కాలం శత్రువు దాన్ని అనుభవిస్తాడు. మరొకసారి చెప్తున్నాను, దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదాన్ని నువ్వు స్వాధీనపరుచుకోలేనంత కాలం, నువ్వు దాన్ని పొందుకోలేనంత కాలం శత్రువు దాన్ని అనుభవిస్తాడు, మరొకరు దాన్ని అనుభవిస్తారు. అందుకే నఫ్తాలితో దైవజనుడైనటువంటి మోషే అంటున్నాడు, దేవుని చేత నువ్వు దీవెన నొందావు బిడ్డ, నువ్వు కటాక్షం నొందావు దేవుని చేత, నీవు పశ్చిమ దక్షిణ దిక్కులను స్వాధీనపరుచుకోవాలి. వెళ్ళిపోయి లోతును అబ్రహామును విడిచిపోయిన తర్వాత అబ్రహాం ఏం చేశాడు, లోతు ఏం చేశాడంటే ఆయన కన్నులెత్తి చూశాడు, ఏది బాగుంది, ఏ ప్లేస్ బాగుంది, ఎక్కడికి వెళ్ళాలి. ఈరోజు చాలామంది మంచి ప్లేసును చూసుకొని ఆ స్థలానికి వెళ్ళి నివాసం చేయడానికైనా, ఆ స్థలానికి వెళ్ళి సేవ చేయడానికైనా వాళ్ళు మనసు కలుపుకుంటున్నారు. లోతు అలానే చూశాడు, అది మంచిగా ఏదేను వనం వలె ఉన్నదట, సొదొమ గొమొర్రా పట్టణం. అక్కడికి వెళ్ళాడు, ఆ పట్టణానికి వెళ్ళాడు. అబ్రహాం ఒక్క నిలిచిపోయాడు. అబ్రహాం ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన, అరే మరి మా మా అన్న కొడుకు అట్ట వెళ్ళిపోయాడు కదా, నేను మరొక పక్క వెళ్తానల్లా. ప్రభు ఎక్కడికి వెళ్ళమంటాడో, ప్రభు ఏం మాట్లాడుతాడో, ప్రభు ఏం సెలవిస్తాడో ఆయన వాక్కు కొరకు ఎదురు చూశాడు. దేవుడు ప్రత్యక్షమే అబ్రహాముతో అంటాడు, అబ్రహామా, నీవు కన్నులెత్తి నీవు కనబడుతున్నటువంటి భూభాగం అంతటిని చూడు. ఉత్తర దక్షిణ తూర్పు పడమరలో ఇదంతా నీకు నీ సంతానానికి నేను స్వాధీనపరుస్తాను, నువ్వు వెళ్ళి దాన్ని స్వాధీనపరుచుకోవాలి. మనం కూర్చున్న దగ్గరే కూర్చుంటే కార్యాలు జరగవని వెళ్ళాలి. యేసుప్రభు పరిచర్య చేసి చాలా చక్కటి మాదిరి మనకు ఉంచిపోయాడు ఆయన. ఎంత గొప్ప మాదిరి అంటే, ఏ రోజన్నా ఖాళీగా ఉన్నాడా? ఈరోజు ఇక్కడ సేవ చేశాడంటే తెల్లారి మరొక గ్రామంలో సేవ, ఉదయకాలం అంత సేవ. టైం దొరికిందంటే, జనం పోగైందంటే ఒక దగ్గర మీటింగ్ పెట్టి వాక్యాన్ని ప్రకటించేవాడు. తెల్లారి మరొక దగ్గర సేవ. మనం వెళ్ళి స్వాధీనపరుచుకోవాలి. వాళ్ళే వస్తారు, దేవుడు దర్శనమిస్తాడు, వారిని పంపుతాడు. ఈరోజు వారినే పంపు, నేనంటాను నువ్వెందుకు వెళ్ళకూడదు? నువ్వెళ్ళి స్వాధీనం చేసుకోవాలి. నీ పక్క గ్రామాన్ని నువ్వు స్వాధీనం చేసుకోవాలి, నీ గ్రామాన్ని స్వాధీనం చేసుకోవాలి, నీ పట్టణాన్ని నువ్వు స్వాధీనం చేసుకోవాలి, నీ పొరుగు గ్రామాన్ని నువ్వు స్వాధీనం చేసుకోవాలి. నీ గ్రామములో ఉన్న ప్రతి గోత్రాన్ని, ప్రతి కులస్తులను నీవు స్వాధీనము చేసుకొని ప్రభు కొరకు నిలబడాలి. పశ్చిమ దక్షిణ నీదే, ఉత్తర తూర్పు నీది ఎందుకు కాకూడదు? వాటిని ఎందుకు స్వాధీనపరుచుకోనకూడదు? వారి కొరకు నువ్వు ఎందుకు ప్రయాసపడకూడదు? మందిరంలోనే కూర్చొని ప్రభా నాకు ఆత్మలు కావాలయ్యా, నాకు నాకు ఆశీర్వాదం కావాలయ్యా. మందిరంలోనే కూర్చొని ఏమండి నాకు దీవెన కావాలయ్యా. నేను అంటా నువ్వు వెళ్ళి స్వాధీనపరు, నువ్వు వెళ్ళు, అడిగాయి. ప్రభు కృపను బట్టి, ప్రభు ప్రేరేపణ బట్టి, ప్రభు ఆలోచనలు బట్టి ముందు కడిగేసి నీ ఎదుటనున్న గ్రామంలో కట్టబడిన గాడిదలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి నువ్వు విడిపించుకొని రావాలి. అవి ఎలా వస్తాయని కట్టబడి ఉన్నాయి? ఒక మాట నేను అంటాను, నువ్వు వెళ్ళి స్వాధీనపరుచుకోకపోతే, నువ్వు వెళ్ళి కట్లు విప్పకపోతే, నువ్వు ఒకరిని పంపి ఆ యొక్క వారి గాయాలను కట్టడానికి నువ్వు ఇష్టపడకపోతే అవి ఎలా ఇప్పుకుంటాయి? చాలా సంవత్సరాలు అవుతుంది కట్టబడి. అందుకే ప్రభు ఎదుటున్న గ్రామానికి అక్కడ కట్టబడిన గాడిదలు ఉన్నాయి. నీ ఎదుటినున్న గ్రామంలో, నీ ఎదుటి ఇంట్లో, నీ పొరుగు వారి ఇంట్లో కట్టబడినటువంటి కుటుంబాలు ఉన్నాయి. విప్పడానికి నువ్వే బయలుదేరాలి. ప్రభు చూపిస్తాడండి, వారు దర్శనమిస్తాడండి. వారు వీరు కాదండి. ఈరోజు నిన్నంటున్నాడు దేవుడు. నీ ఎదుటనున్న కుటుంబం కట్టబడి ఉంది, నీ పొరుగు వారి కుటుంబం కట్టబడి ఉంది, నీ యొక్క సహోదరి కుటుంబం కట్టబడి ఉంది, నీ తమ్ముని కుటుంబం కట్టబడి ఉంది, నీ అన్న కుటుంబం కట్టబడి ఉంది, మీ చుట్టాలు బంధువుల కుటుంబాలు కట్టబడి ఉన్నాయి, మీ ఎదుటనున్నటువంటి ఆ యొక్క కుటుంబాలు కట్టబడి, మీ ఎదుటనున్న గ్రామము కట్టబడి ఉంది. దాన్ని విడిపించడానికి నువ్వు వెళ్ళాలి. నువ్వు వెళ్ళి దాన్ని తీసుకొని రావాలి, స్వాధీనపరచుకోవాలి. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నఫ్తాలి రెండు రెండు దిక్కులు ఇచ్చాడండి దేవుడు. దేవుడు దిక్కులే ఇస్తాడండి. మనం ప్రభు సముఖంలో చాలా చక్కగా మనం జీవించగలిగితే దిక్కులను దేవుడు స్వాధీనం చేస్తాడు.
తూర్పు దిక్కు జనుల్లో యోబే గొప్పవాడు అంటాడు ఆయన. దిక్కునిచ్చాడు ఒక దిక్కు. అబ్రహాముకు నాలుగు దిక్కులు ఇచ్చాడు, నఫ్తాలికి రెండు దిక్కులు ఇచ్చాడు, నీకు కూడా ఇస్తాడు ఆయన. ఈరోజు కట్టబడిన గాడిదలు ఎన్నో, కట్టబడిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. నువ్వెళ్ళి స్వాధీనం. వాళ్ళు ప్రార్థన కొరకు పిలిస్తేనే పోతా అంటారు. లేదు, నువ్వు అడుగు పెట్టి ప్రార్థన, నువ్వే వెళ్ళాలి, నువ్వే వాళ్ళ ఇంటిని దర్శించాలి, నువ్వే వారి కొడుకు కొరకు ప్రార్థన చేయాలి. వాళ్ళ హాస్పిటల్లో ఉంటే నువ్వే, వాళ్ళు ఫోన్ చేసినా చేయకపోయినా, వారు మందలించినా మందలించకపోయినా నువ్వే వెళ్ళి వారి గాయాలు కట్టడానికి నూనె పట్టుకొని వెళ్ళాలి. వారు పిలిస్తేనే నేను వెళుతానయ్యా, వారు నాకు చెప్పలేదయ్యా. లేదు లేదు, నువ్వు వెళ్ళి స్వాధీనపరుచుకోవాలి ఆ కుటుంబాన్ని. వారి గా వారి గాయాలు కట్టడానికి, వారి కుటుంబాన్ని కట్టడానికి నీవే బయలుదేరి వెళ్ళాలి. వాళ్ళు ఫోన్ చేస్తే నేను వెళుతానని చూస్తే అది కొన్ని ఏండ్లు కడుతుందండి. జరగచ్చు, బట్ కొన్ని ఏండ్లు. అప్పటి వరకు నీ జీవితంలో శూన్యం ఉంటుంది. నువ్వే ఈరోజు ఎక్కడికి వెళ్ళి స్వాధీనపరచుకోవాలి. ఈరోజు ఏ కుటుంబానికి వెళ్ళి కట్టబడి ఉన్నాయి, నువ్వు వెళితే విప్పబడతాయి అంతే. అడుగుతారు నిన్ను, ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు ఇప్పుతున్నారు. ఎంతోమంది నేను ప్రశ్నించినా ఇది దేవునికి కావాలి, ఆ మాట నువ్వు చెప్తే చాలు. కాబట్టి రాత్రి నేను అంటాను, నఫ్తాలికి ఇచ్చిన దీవెన పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. నువ్వు వెళ్ళి స్వాధీనపరచుకోవాలి. ఆ తర్వాత యెహోషువ కూడా వేగు చూడ్డానికి పంపాడు. మనం స్వాధీనపరచుకోవాలి. మనం ఇక్కడే ఉంటే కుదరదు. వెళ్ళాలి, వెళ్ళాలి, ఎదుటున్న గ్రామానికి వెళ్ళాలి, ఎదుటున్న పట్టణానికి వెళ్ళాలి, ఎదుటున్న ఇంటికి వెళ్ళాలి, ఎదురింటికి వెళ్ళాలి, వారి కట్లను విప్పాలి. మనం స్వాధీనపరచుకోవాలి ఆ కుటుంబాన్ని, ఆ గ్రామాన్ని, ఆ పట్టణాన్ని. ఆ విధంగా నఫ్తాలిని దీవించినట్టుగా ప్రభు ఈ రాత్రి వాక్యం విన్న మనందరినీ ఆశీర్వదించునుగాక. పరమ తండ్రి మీకు స్తోత్ర. విత్తబడిన ప్రతి మాట ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలింపజేసి నీరు గట్టి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసు నామములో అడుగుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.